Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మీ ముందుకి 2 కొత్త నోటిఫికేషన్స్ తీసుకొని వచ్చానండి. ఒకటైతే హోమ్ గార్డ్స్ గురించి. హోమ్ గార్డ్స్కి మనకి నోటిఫికేషన్ అయితే వచ్చిందన్నమాట అండి. ఏ డిస్టిక్లో వచ్చింది, ఎన్ని పోస్టులకు వచ్చింది, దాని అర్హత ఏంటి, దాని క్వాలిఫికేషన్ ఏంటి, అప్లికేషన్ చివరి తేదీ ఏంటి, అలాగే అవుట్ సోర్సింగ్ గురించి కూడా మనకి అన్ని రకాల జాబ్లు అవుట్ సోర్సింగ్ సంబంధించి వచ్చింది. ఇది కూడా ఏ జిల్లాలో వచ్చింది, ఎక్కడ వచ్చింది, అసలు దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, అప్లికేషన్ ఎక్కడ ఇవ్వాలి, ఏంటి, వీటన్నిటి గురించి ఈ రోజు డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel. ఒక లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తానండి. పోస్టులు ఎన్నని పక్కన పెట్టండి, అసలు ఇలాంటి పోస్టులు ఓపెన్ అవుతున్నాయి అన్న ఒక అవగాహన మీకు కల్పించడం కోసమే నేనైతే కనుక మీ ముందుకు వీడియో రూపంలో వచ్చానమాట అండి. 2 నోటిఫికేషన్లు క్లియర్గా విని అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. 1, 2 పోస్టులు కదా అని పక్కన పెట్టేయకండి. ఆ ఒక్కరు మీరే ఎందుకు కాకూడదు?
మొదటగా అయితే కనుకండి, విశాఖలోని హోంగార్డ్ పోస్టులకు నోటిఫికేషన్. విశాఖ కమిషనరేట్ పరిధిలో 4 హోంగార్డు పోస్టులకు సిపి శంఖబ్రత బాగ్చి సోమవారం నోటిఫికేషన్ విడుదల చేశారు. అయితే మంగళవారం మరో 3 పోస్టులు కలిపి మొత్తం 7 పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. 21 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వయసు గల విశాఖకు చెందిన యువతీ యువకులు అర్హులు. అయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే కనుక ఇది 3 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అండి. ఈ 3 పోస్టులకు కానీ మనకి మొత్తం 7 పోస్టులు ఈ 3 పోస్టులు అన్నమాట అండి. దీనికి పర్ డే 710 రూపాయలు అలవెన్సెస్ పర్ డే ఉంటుందటండి. మేల్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్తున్నారు. Essential qualification must be native of Visakhapatnam city only. ఈ విశాఖపట్నం నివసిస్తున్న వాళ్ళకి మాత్రమే అవకాశం ఉంటుంది. అలాగే ఏజ్ ఏమో 21 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు. సాటిస్ఫాక్టరీ క్యారెక్టర్ అటెండెన్స్ అంటే క్యారెక్టర్ సర్టిఫికేట్తో, అంటే క్యారెక్టర్ సర్టిఫికేట్ అవసరం లేదు కానీ క్యారెక్టర్ కరెక్ట్గా ఉండాలి. అలాగే should be medically fit ఉండాలి. Medical efficiency test will not be conducted but they should qualify in the test to be conducted by the expert panel. Medical efficiency అంటే ఫిజికల్లీ టెస్ట్ అనేది ఏమి ఉండదు కానీ ఫిజికల్గా ఉండాలని చెప్తున్నారు అన్నమాట అండి. వాళ్ళు అంటే నార్మల్గా వాళ్ళు మీరు ఇంటర్వ్యూకి అది వెళ్ళినప్పుడు చూస్తారన్నమాట అండి. క్వాలిఫికేషన్ అయితే కనుక అది having qualification with diploma in music or bachelor degree in music minimum అంటే with minimum 55% marks university duly establish. అంటే ఇదేంటంటే మ్యూజిక్ డిప్లొమాలో మ్యూజిక్ చేసి ఉండాలటండి, లేకపోతే బ్యాచిలర్ డిగ్రీలోని మ్యూజిక్ 55% మార్క్స్ వచ్చి ఉండాలటండి. అలాగే అంటే ఇది మ్యూజిక్ సంబంధించింది అన్నమాట అండి, ఈ 3 పోస్టులు అన్నమాట అండి. అలాగే 100 మార్క్స్కి అయితే కనుక ఎక్స్పర్ట్ ప్యానెల్ ఉంటుందన్నమాట అండి. 100 మార్క్స్ కంట. Date of test will be informed the applicants separately. ఎప్పుడు ఈ టెస్ట్ ఉంటుంది అని అనేది వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తారటండి. ఎవరైతే అప్లికేషన్స్ ఇస్తారో వాళ్ళకి ఇన్ఫామ్ చేయడం అయితే జరుగుతుందని చెప్తున్నారు అనమాట అండి. ఇది 3 పోస్టుల గురించి అన్నమాట. ఇక మనకి ఆ తర్వాత దీనికి లాస్ట్ డేట్ అయితే కనుక 30వ తారీఖు అండి. ఈ నెల 30వ తారీఖు అంటే సెప్టెంబర్ 30వ తారీఖు last date. Applicant shall bring original xerox copies providing their ఈ ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళు జిరాక్స్ కాపీస్, ఒరిజినల్ కాపీస్ కూడా రెండు కూడా తీసుకువెళ్ళాలి. కంపల్సరీ డిగ్రీ మరియు డిప్లొమా కానీ మీరు మ్యూజిక్ చేస్తుంటే ఆ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలి. ఇక 4 పోస్టులు అన్నారు. అప్లికేషన్ 4 పోస్టులకైతే దేనికోసమో చూద్దామండి. ఇది కూడా సేమ్ ఇవే ఉంటాయండి. ఏజ్ మొత్తం ఫిట్నెస్ ఇవన్నీ ఉంటుంది. అయితే క్వాలిఫికేషన్కి వచ్చేసరికి డిగ్రీ 55 మార్క్స్ ఫోరెన్సిక్ సైన్స్లోని డిగ్రీ చేసి ఉండాలటండి. అలాగే పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన డిగ్రీ చేసినా సరే 55 మార్క్స్ కంపల్సరీ కూడా ఫోరెన్సిక్ సైన్స్లో ఉండాలటండి. డిప్లొమా కూడా అంతేమాటండి. సో అంటే ఇదేంటంటే ఫోరెన్సిక్ సైన్స్ ఎవరైతే కోర్స్ చేస్తున్నారో వాళ్ళకి మాత్రమే ఇది ఎలిజిబుల్ మాట అండి ఈ 4 పోస్టులు. సో ఇవి అండి 7 పోస్టులు అన్నమాట. ఏంటండి దీంతో పాటు 2 నోటిఫికేషన్స్ చెప్పారు అని అంటే ఇదంత పెద్ద నోటిఫికేషన్ కాదు కదా, ఇది అందరూ ఎలిజిబుల్ కాదు కదండి. Home Guard గురించి ఇచ్చారు తప్ప ఈ 2 అది కేటగిరీస్కి ఇస్తారన్నమాట. మిగతా వాటికి మళ్ళీ అనౌన్స్మెంట్ వస్తుందన్నమాట అండి. సో అప్పటి వరకు వెయిట్ చేయాలి. దీనికి కూడా లాస్ట్ డేట్ 30వ తారీఖే అన్నమాట అండి, సెప్టెంబర్ 30వ తారీఖే. ఈ application biodata shall be submitted the inward section of police commissioner office, Suryabagh, Visakhapatnam city. మన పోలీస్ కమిషనర్ గారి ఆఫీస్ దగ్గర సూర్యబాగ్ దగ్గర ఉంది కదండి విశాఖపట్నం సిటీ, అక్కడ వెళ్ళి అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట అండి. దీనికి స్క్రూటినీ ఆఫ్ సర్టిఫికేట్స్ 30వ తారీఖు లాస్ట్ డేట్ అయితే అక్టోబర్ 3వ తారీఖు 4వ తారీఖు వీటిని వెరిఫై చేస్తారన్నమాట. వెరిఫికేషన్ జరుగుతుందన్నమాట అండి. రిటర్న్ ఎగ్జామ్ ఉంటుందటండి దీనికి ఈ నాలుగింటికి. 12th అక్టోబర్న దీనికి ఎగ్జామ్ ఉంటుందటండి. ఒరిజినల్ కాపీస్, జిరాక్స్ కాపీస్ అన్నీ కూడా పట్టుకొని మీరు వెళ్ళాల్సి ఉంటుందండి. ఇక మనకి గుంటూరు డిస్టిక్లోని మనకి చాలా పోస్టులు ఓపెన్ అయ్యాయండి అవుట్ సోర్సింగ్లో అనమాట. ఇదైతే కనుక పారామెడికల్ స్టాఫ్, డిస్టిక్ జైల్లోని గుంటూరు డ్రైవర్స్కి, సబార్డినేట్కి, వాచ్మ్యాన్కి, office deputy inspector general Guntur range, Tadepalli, Guntur or outsourcing బేసిక్స్లో వచ్చింది. ఇది 29వ తారీఖు లాస్ట్ డేట్ మాట అండి. అంటే సెప్టెంబర్ 29వ తారీఖు లాస్ట్ డేట్. దీన్ని వ్యూ అని కొడితే మీరు guntur.nic. అని కొడితే చాలు వచ్చేస్తుంది. లేదా గుంటూరు రిక్రూట్మెంట్ అని కొట్టినా సరే గూగుల్లో వచ్చేస్తుంది అన్నమాట అండి. ఇక్కడ అన్నీ ఇచ్చారన్నమాట అండి. ఇదైతే కనుక జైల్లో అనమాట అండి. మనకి డిస్టిక్ జైల్లోని ఈ జాబ్స్ మనం వ్యూ అని నోటిఫికేషన్ అని కొడితే మనకి మొత్తం అంతా కూడా వచ్చేస్తుంది. దానిలోనే అప్లికేషన్ కూడా కిందన ఇచ్చారన్నమాట అండి.
అయితే దీనికి సంబంధించి మనకి అది చాలా తక్కువ, అంటే అందులో చాలా తక్కువ ఉన్నాయండి. 9వ తారీఖున ఓపెన్ అయిందండి, 12వ తారీఖున అన్నారు. కాదండి, కిందన డేట్ అయితే కనుక మనకి ఇచ్చారు 22వ తారీఖు లాస్ట్ డేట్ అన్నమాట దీనికి. దీనిలోనైతే కనుక మీరు ఎవరైనా ఈ జైల్లోని వీటికి సంబంధించిన పోస్టులకి, అంటే ఇక్కడ పోస్టులు అన్నీ ఇచ్చారన్నమాట అండి మొత్తము. ఆ పోస్టులకు మీరు ఎవరైనా ఎలిజిబుల్ ఉంటే కనుక ఖచ్చితంగా మీరు అప్లై చేయండి. తక్కువ పోస్టులు ఉన్నాయి, అక్కడ 10, 11 పోస్టులు ఉన్నాయన్నమాట అండి. ఆ తర్వాత కింద నోటిఫికేషన్కి వస్తే ఇందులో అయితే కనుక 61 పోస్టులు ఉన్నాయన్నమాట అండి. చాలా మంచి మంచి పోస్టులు, అంటే అందరికీ అవకాశం ఉంది. 8th class నుంచి డిగ్రీ, పీజీ చదివిన వాళ్ళందరికీ కూడా అవకాశం ఉందన్నమాట అండి. దీనికైతే లాస్ట్ డేట్ అయితే కనుక 29వ తారీఖు అండి. మీరు అక్కడ అప్లికేషన్ చూడండి, మీరు లాగిన్ చేసాం చూడండి, మనము వ్యూ అన్న దగ్గర అక్కడే కిందనే మీకు ఇచ్చేసారన్నమాట అప్లికేషన్ డేట్స్ అవన్నీ కూడా. దీనిలో కూడా డౌన్లో మనకి ఇచ్చారన్నమాట అండి. ఇదైతే కనుక టోటల్గా మనకి 61 పోస్టులు ఉన్నాయన్నమాట అండి. ఈ నోటిఫికేషన్ 9వ తారీఖున వచ్చింది. అప్లికేషన్ కూడా మనకి 10వ తారీఖు నుంచి వచ్చింది అన్నమాట అండి. అయితే దీనికి రేడియాలజీ, మనకి ఇవన్నీనైతే కనుక టెక్నికల్కి సంబంధించిందండి. ఆ గ్రూప్స్లో చేసిన వాళ్ళకి. మనకైతే కనుక మెయిన్ కావాల్సింది ఇక్కడ ఉన్న చూడండి, జనరల్ డ్యూటీ అటెండెన్స్లోని 8 మంది ఉన్నారు. అటెండెంట్లో జనరల్ డ్యూటీ అటెండెంట్లో 8 మంది ఉన్నారన్నమాట అండి. అలాగే మనకి డ్రైవర్స్కి ఇచ్చారు, ఇంకా ల్యాబ్ టెక్నీషియన్కి, ఇంకా తర్వాత సిఆర్మ్ టెక్నీషియన్కి, అలాగే ఈసీజీ వాళ్ళకి, అలాగే మొత్తం అంటే ఇదంతా కూడా బైపీసీలోని, అలాగే డిఫార్మసీ, అలాగే బైపీసీ ఏఎన్ఎం చేసిన వాళ్ళకి, అలాగా ఇది చూడండి డ్రైవర్కి 3 పోస్టులు ఉన్నాయండి. అలాగే యోగా టీచర్కి, డాన్స్ టీచర్కి, మ్యూజిక్ టీచర్కి, ఆర్ట్ టీచర్కి, ఇలాగ చాలా రకాలు ఉన్నాయన్నమాట అండి ఇందులోని. సో వీటన్నిటిని ఒకసారి మీరు ఓపెన్ చేసి చూస్తే తెలిసిపోతుందన్నమాట అండి. అలాగే మీకు శాలరీస్ కూడా పక్కన ఇచ్చారు. అలాగే మీకు ఎలా తీస్తున్నారు, అవుట్ సోర్సింగ్, కాంట్రాక్ట్ బేసిస్ ఏంటన్నది కూడా మీకు పక్కన మెన్షన్ చేశారండి. ప్లీజ్ తప్పకుండా ఈ నోటిఫికేషన్ చూడండి. guntur.ap.gov.in ఇగోండి, ఇది వెబ్సైట్ అన్నమాట. నోట్ చేసుకోండి. నేను కావాలంటే డిస్క్రిప్షన్లో కూడా మీకు ఇస్తానండి. ఇది 9వ తారీఖున మనకు ఓపెన్ అయింది. కానీ ఏంటంటే applications received from last date ఏంటంటే 10వ తారీఖు నుంచి అప్లికేషన్స్ రిసీవ్ చేసుకుంటున్నారు. 22వ తారీఖు, సెప్టెంబర్ 22వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు కూడా మీకు టైం ఉందండి. అయితే ఇది ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అయితే కనుక మనకి 14వ తారీఖున ఇస్తారంట. ఇది దీనికి ఎలాంటి ఎగ్జామ్ ఉండదండి, మెరిట్ని బట్టే తీస్తారన్నమాట. ఏమైనా మీరు ఏమైనా అబ్జెక్షన్స్ అవి చేసుకోవాలంటే అక్టోబర్ 21వ తారీఖున. అలాగే మెరిట్ లిస్ట్, ఫైనల్ మెరిట్ లిస్ట్లో అయితే కనుక నవంబర్ 1వ తారీఖున ఉంటుందండి. అలాగే సబ్జెక్ట్ వైజ్ ఇస్తారట డిస్టిక్ కలెక్టరేట్ దగ్గర నుంచి మటన్ని. ఇవైతే కనుక మనకి డేటా ఎంట్రీకి ఉన్నాయి, తర్వాత స్పీచ్ థెరపిస్ట్కి, ఇవి మళ్ళీ సపరేట్గా క్వాలిఫికేషన్ మాట అండి. డేటా ఎంట్రీకి అయితే డిగ్రీ ఉండాలి. ఇవన్నిటికీ కూడా ఇంటర్మీడియట్, దాంతోపాటు వాళ్ళు టెక్నికల్ క్వాలిఫికేషన్ అడిగారు అన్నమాట అండి. జనరల్ డ్యూటీకి అయితే కనుక 10th class pass అయితే సరిపోతుందన్నమాట. ఇంకేమి ఎక్స్పీరియన్స్ కానీ ఇంకే టెక్నికల్ ఏం అక్కర్లేదు, 10th class pass అయితే చాలు అన్నమాట అండి. అలాగే ఇంకా మరి నెక్స్ట్ ఏంటంటే డయాలసిస్ టెక్నీషియన్స్, ఇంకా చాలా రకాలు ఉన్నాయన్నమాట అండి. బైపీసీ వాళ్ళకైతే ఇవన్నీ కూడా బాగా అర్థమవుతుందన్నమాట అండి. ఇక మనకి అలా డౌన్లోకి వచ్చేస్తే కనుక అనస్థీషియా వాళ్ళకి, నెక్స్ట్ డ్రైవర్కి అయితే కనుక 10th class pass అయితే సరిపోతుంది. హెవీ కి సంబంధించి వాళ్ళకి ఏంటంటే డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, 5 years experience అడుగుతున్నారు, ఎందుకంటే డ్రైవర్ కనుకండి. అలాగే ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ కూడా వీళ్ళకి ఉండాలని చెప్తున్నారు అన్నమాట, అవుట్సోర్సింగ్ అయినా సరే. అలాగే ఇంకేంటంటే 8th class base మీద కూడా మనకి ఇచ్చారన్నమాట. ఇది కూడా డ్రైవర్ మాట అండి. ఇది కూడా అంతే సేమ్ నేను చెప్పింది అన్నమాట. 8th క్లాస్కి సంబంధించి నెక్స్ట్ అంటే దీని కింద ఇంకోటి ఉందండి. ఇవేంటంటే ఒకటి క్యాన్సర్ హాస్పిటల్లోని, ఇంకోటి అయితే కనుక మెడికల్ హాస్పిటల్లోని, ఇంకోటి అయితే కనుక మనకి జైల్లోని అలా మాట అండి. ఇదైతే అనస్థీషియా టెక్నీషియన్కి వీటన్నిటికీ అన్నమాట. ఇది ఒకసారి మీరు బెటర్ ఏంటంటే ఓపెన్ చేయండి, చాలా రకాల పోస్టులు ఉన్నాయి కనుక. అయితే దీనికి మెయిన్ కావాల్సింది ఏంటన్నది చూద్దామండి. అంటే కావాల్సిందంటే మనకి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి ఏంటన్నది మెయిన్ మాట అండి. ఎందుకంటే ఇది మెరిట్ బట్టి తీస్తారు కనుక రిజర్వేషన్ కూడా ఉంటుంది అన్నమాట అండి. దీనికి మనకి 42 సంవత్సరాల వరకు ఉంటుంది అన్నమాట అండి. 18 సంవత్సరాలు 42 సంవత్సరాల వరకు. ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళకి 5 years, అలాగే ఎక్స్ సర్వీస్ మనకి 3 years, అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వరకు 10 years అన్నమాట. మ్యాక్సిమం ఏజ్ 52 సంవత్సరాల వరకు ఉందన్నమాట. అప్లికేషన్ ఎన్క్లోజ్డ్ డిమాండ్ డ్రాఫ్ట్, దీని అయితే బ్యాంక్లో మీరు డిమాండ్ డ్రాఫ్ట్ తీయాల్సి ఉంటుంది అన్నమాట అండి. దానికి ఫీజు కూడా మీకు వాళ్ళు ఇచ్చారన్నమాట, ఎంత తీయాలి ఏంటన్నది.
ఆ
డిమాండ్ బ్యాంక్లోని college of development society GMC Guntur as given below. OC BC వాళ్ళకి 300, ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళందరికీ కూడా 200 రూపాయలు అన్నమాట అండి. ఇవన్నీ కూడా మీకు మెరిట్ ఎలా తీస్తారు ఏంటన్నది కూడా చాలా క్లియర్గా ఇచ్చారు. వెయిటేజ్ మాట అండి మన మార్క్స్ని బట్టి. అయితే దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ అనేవి ఏంటో మనం చూద్దాం. ఎస్ఎస్సి ఉండాలి, పాస్ సర్టిఫికేటు, మీ క్వాలిఫికేషన్ ప్రతిదీ ఏ క్వాలిఫికేషన్ మీద అయితే అప్లై చేస్తుందో ఆ క్వాలిఫికేషన్ అప్లికేషన్ ఆ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ అన్నీ ఉండాలండి. ఒరిజినల్ ఉండాలి, జిరాక్స్ కాపీ ఉండాలి, స్టడీ సర్టిఫికేట్ ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్కమ్ ఉంటే ఇన్కమ్, రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు. అలాగే దాంతోపాటు మీరు ఈడబ్ల్యూఎస్ అయితే ఈడబ్ల్యూఎస్, ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించింది, ఇలాగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళైతే వాళ్ళకి సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నీ మీరు తీసుకువెళ్ళాల్సి ఉంటుందన్నమాట అండి. ఒకటి ఒరిజినల్ అన్నీ పట్టుకెళ్ళాలి, రెండు అయితే కనుక డూప్లికేట్ పట్టుకెళ్ళాల్సి ఉంటుందన్నమాట అండి. ఇదండి దీనికి సంబంధించిన అప్లికేషన్. దీని తర్వాత వచ్చిన అప్లికేషన్ ఏంటో ఇప్పుడు మళ్ళీ మనం చూసేద్దామండి. దీని నెక్స్ట్ 27వ తారీఖు లాస్ట్ డేట్ అన్నమాట అండి. ఈ అప్లికేషన్ అయితే కనుక అన్నింటికి ఒకటే అప్లికేషన్ అండి, ఇలాగే ఉంటుంది. మీరు ఫస్ట్ ఫోటో అంటించాలి, నేమ్ ఆఫ్ the post, ఏ పోస్ట్కి, అలాగే మీరు మీ పేరు, date of birth, father name, mother name, అలాగే మీ క్యాస్ట్ ఏమిటి, అలాగే మీరు ఫుల్ అడ్రస్ ఏంటి, మీ ఫోన్ నెంబర్ ఏంటి, ఈమెయిల్ ఐడి ఏంటి, ఇవన్నీ కూడా డీటెయిల్గా ఇవ్వాలన్నమాట అండి. ఇచ్చిన తర్వాత మీరు ఏంటంటే ఫస్ట్ మీరు ఎక్కడైనా అవుట్సోర్సింగ్ చేస్తే దానికి సంబంధించి ఇవ్వండి. అలాగే మీరు లోకల్ స్టేటస్ గురించి అని 6th 4th నుంచి 10th వరకు ఎక్కడ చదివారో అది ఇవ్వండి. ఇవన్నీ కూడా కామన్ మాట అండి. ఇదంతా మనకి కోవిడ్ టైంలో మీరు ఎక్కడైనా వర్క్ చేస్తున్నారంటే అదంతా, తర్వాత డిక్లరేషన్ కూడా అన్నమాట అండి. ఇవన్నీ కరెక్ట్ అని చెప్పినట్లుగా. దీని తర్వాత ఏంటంటే ఇది 16వ తారీఖు లాస్ట్ డేట్ అన్నమాట అండి. దీనికి 8th class కూడా సంబంధించి ఉందన్నమాట అండి. ఇది సారీ అండి, ఇది నేను లేట్గా చెప్తున్నాను కొంచెం. ఇదైతే కనుక ఎస్పెషల్లీ దీనికైతే కనుక వార్డ్ బాయ్ ఉన్నారండి. 2 4 ఉన్నాయన్నమాట వార్డ్ బాయ్కి. అలాగే అకౌంటెంట్ కమ్ క్లర్క్కు ఉన్నది, అలాగే నర్స్కి ఉన్నది. వాళ్ళకి ఏంటంటే క్వాలిఫికేషన్ కూడా కిందనే డీటెయిల్గా ఇచ్చారన్నమాట అండి. ఇది కూడా మంచి నోటిఫికేషన్ దీనికి కూడా. అయితే దీనికి 16వ తారీఖు అని చెప్పారు. మరి ఏమైనా డేట్ పెంచే అవకాశం ఉందో లేదో ఇప్పటివరకు ఎలాంటిది ఇన్ఫర్మేషన్ లేదు మాట అండి. దీనికి కూడా 5:30, 16వ తారీఖు 5:30 లోపు మీరు ఆ అడ్రస్కి ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. ఇదైతే కనుక ఇవి కూడా కొన్ని పోస్టులు ఉన్నాయన్నమాట అండి. ఇది అవుట్ సోర్సింగ్ మీద కొన్ని, అలాగే పర్ మంత్ ఎంత ఇస్తారు అంటే వాళ్ళ వాళ్ళ జాబ్ దాన్ని బట్టి ఇవన్నీ కూడా మనకి ఏదంటే శాలరీ అన్నది చూసారన్నమాట. దీంట్లో హౌస్ కీపింగ్ కూడా ఉందండి, చౌకీదార్ ఉన్నారు, పీర్ ఎడ్యుకేషన్ ఉన్నారు, అలాగే yoga therapist, dance, music, art teacher ఇవన్నీ ఉన్నారన్నమాట అండి. ఇది 16వ తారీఖు సాయంత్రం 5:30 కల్లా అప్లికేషన్ మీరు ఆఫీస్కి వెళ్ళి ఇవ్వాల్సి ఉంటుందండి. ఆ ఆఫీస్ అడ్రస్ కూడా అందులోనే డీటెయిల్గా ఇచ్చారు. దీనికైతే కనుక నర్స్కి అయితే కనుక nurse should be qualified auxiliary nurse, midwife, ANM అయి ఉండాలి. వార్డ్ బాయ్కి అయితే 8th class మీరు చదివితే సరిపోతుందన్నమాట అండి. అలాగే experienced such centres ward boy కింద ఎక్కడైనా పనిచేసినట్లుగా అయితే కనుక ఉండాలంట. అలాగే కౌన్సిలర్, సోషల్ వర్కర్ వీళ్ళకి కూడా అంతేనండి. ఇది ఫర్ the recruitment graduate అయి ఉండాలి వీళ్ళు. తర్వాత ఏంటంటే అకౌంట్ కమ్ క్లర్క్ అంటే కనుక కంప్యూటర్ నాలెడ్జ్ వచ్చి ఉండాలి. అలాగే గ్రాడ్యుయేషన్ అనమాట, డిగ్రీ మీద కంపల్సరీ ఉండాలి. అలాగే ఎక్స్పీరియన్స్ కూడా వీళ్ళకి అడుగుతున్న ఎక్స్పీరియన్స్ ఏం అవసరం లేదన్నమాట అండి. తర్వాత ఏంటంటే చౌకీదారికి మస్ట్ అంటే 5th class చదివితే సరిపోతుందండి, ఇంకేం అక్కర్లేదు చౌకీదారికి అయితే కనుక. అలాగే హౌస్ కీపింగ్ అయితే రాయడం చదవటం వస్తే సరిపోతుందన్నమాట, ఇంకేమీ అక్కర్లేదు అన్నమాట అండి. ఇది మాట అండి మెయిన్ క్వాలిఫికేషన్ అంతా కూడా మీకు నేను చెప్పాను అనమాట అండి. అప్లికేషన్ అన్నింటికి కూడా నేను ఇందాక చూపించినట్లుగానే అప్లికేషన్ అన్నింటికీ ఉంటుందన్నమాట అండి. దీనికైతే కనుక అప్లికేషన్ UPI ద్వారాగా మీరు దీనికైతే ఈ అకౌంట్కి ఫీజు అయితే కట్టాల్సి ఉంటుందన్నమాట. మీరు UPI ద్వారా కూడా కట్టొచ్చు అన్నమాట అండి.
అండి.
ఇది వాళ్ళ అకౌంట్ నెంబర్ ఇచ్చారు. ఈ అకౌంట్ నెంబర్కి మీరు UPI ద్వారా అమౌంట్ పే చేయొచ్చు అనమాట. అంటే ఆన్లైన్ పేమెంట్ అనమాట. ఓసీ వాళ్ళకి 300, బీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 200, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఏమో 100 రూపాయలు అన్నమాట అండి. సో వీటితో పాటు నేను ఇందాక చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా పట్టుకెళ్ళాల్సి ఉంటుందండి. అలాగే అప్లికేషన్ కూడా సేమ్ ఒకేలా ఉంటుందన్నమాట అండి. సో దీనికి సంబంధించిన అప్లికేషన్ కూడా ఇవన్నీ మీరు కరెక్ట్గా నింపి 16వ తారీఖు సాయంత్రం అయితే ఈ అప్లికేషన్ ఇవ్వాల్సి ఉంటుందండి. మిగతాదైతే కనుక ఒకటి 29వ తారీఖు, ఒకటి 30వ తారీఖు మాట అండి. నేను చెప్పినవి 2 డేట్స్ గుర్తుపెట్టుకోండి. మీకు డౌట్ అయితే పూర్తిగా వినండి ఒకసారి, పూర్తిగా ఉంటే మీకు ఒక ఐడియా అన్నది వస్తుందన్నమాట అండి. ఇది ఇంకోటి మాట అండి, ఇది కూడా ఇలాగ మీకు చాలా రకాల గుంటూరుకు సంబంధించి చాలా రకాల నోటిఫికేషన్స్ అయితే ఓపెన్ అయ్యమాట అండి. సో వాటికి సంబంధించి అంతా కూడా ఒకే వెబ్సైట్లోనే ఉంది. ఆ వెబ్సైట్ని లింక్ అయితే నేను పెడతాను, దాని ద్వారా మీకు ఎలా ఓపెన్ చేయాలో కూడా నేను చెప్పాను కనుక అలా ఓపెన్ చేయండి. అన్ని రంగాల్లోనూ కూడా ఆఫీస్ సబార్డినేట్కి అంటే 5th class నుంచి డిగ్రీ వరకు మనకి ఉన్నాయన్నమాట అండి పోస్టులు అన్నీ కూడా. ఇది 29వ తారీఖు లాస్ట్ డేట్ అన్నమాట అండి. సో చూసుకొని ప్రతి ఒక్కరూ ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు అప్లై చేయడం మర్చిపోకండి. ఇది అవుట్సోర్సింగ్ కదా అని అనుకోవద్దండి. అవుట్సోర్సింగ్ కూడా ఒక్కొక్కసారి కంటిన్యూ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. సరే, ఏదో ఒకటి మనం ఆ నిరుద్యోగులుగా ఉండే కన్నా ఏదో ఒక మనకి జాబ్ వచ్చే వరకు ఏదో ఒక దాంట్లో ఉండడం మంచిది కదండి. సో అందు గురించి అని నేనైతే కనుక ఇది 1-2 పోస్టులు ఉన్నా సరే చెప్తున్నాను అనమాట అండి. ఇదైతే కనుక 27వ తారీఖు లాస్ట్ డేట్ అనమాట అండి. సో ఈ చూపించాను కదండి మీకు, ఇది చాలా రకాల పోస్టులు ఉన్నాయండి. నోటిఫికేషన్ ఓపెన్ చేసి ఒకసారి చూసుకోవడం మర్చిపోకండి. దీనికైతే కనుక guntur.ap.gov.in ఇదైతే 22వ తారీఖు అని అక్కడ ఇచ్చారు, కానీ తర్వాత మనకి డేట్స్ అన్నీ మార్చారన్నమాట అండి. ఇది 29వ తారీఖు లాస్ట్ డేట్ అనమాట అండి. చూశారు కదా, విద్యా వైద్య సంచాలకులు విజయవాడ ఆంధ్రప్రదేశ్ పరిపాలన నియంత్రణ గుంటూరు వైద్య కళాశాలలో ఇది సంబంధించిన మాట అండి. మీరు వెబ్సైట్ కోసం ఈ డైరెక్ట్గా gunturmedicalcollege.edu.in కొట్టినా సరే వచ్చేస్తుంది అన్నమాట అండి. సో దీనికి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ లైన్గా ఇచ్చారన్నమాట అండి. సో ఏ నోటిఫికేషన్ కావాలంటే ఆ నోటిఫికేషన్ ఓపెన్ చేసి చూసుకోవచ్చు. దానికి సంబంధించిన క్వాలిఫికేషన్ కూడా పక్కనే ఇచ్చారన్నమాట అండి. సో అందుకే ఇది లెంత్ ఎక్కువైనా సరే నేను డీటెయిల్గా ఉంటుందని సరే మీకు చెప్పడం అయితే జరిగిందన్నమాట అండి. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ పంపించండి. మీకు అవసరం లేకపోవచ్చు, కానీ ఈ అవకాశం గురించి చాలామంది ఎదురు చూస్తూ ఉండొచ్చు అన్నమాట. సో మనం పంపించే ఈ వీడియో వల్ల ఎవరికొకరికి మేలు జరిగితే అదే చాలండి. మనం పెట్టొద్దండి, పెట్టే దారి చూపిద్దాం. ఇదే మన థీమ్ అన్నమాట.